Good morning, good morning. చెప్పండి మీ పేరు, మీ ఊరు.
నా పేరు రాజేశ్వరి సార్.
Coach.
పేరు రాజేశ్వరి సార్. ఊరు గజపతి నగరం సార్. మా కోచ్ వచ్చేసి అదే సృజన్ సార్ సార్. నేను ఈ కమ్యూనిటీకి ఎందుకు వచ్చానంటే ఓవర్ వెయిట్ బాగా అయిపోయింది సార్. లేడీస్ ప్రాబ్లం ఒకటి ఉంది సార్. అంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది సార్. నెలలో ఒక ట్వంటీ డేస్ అయిపోద్ది సార్. అలాగే అలాగే ఎక్కువ హాస్పిటల్ తిరిగాను సార్ చాలా వరకు. త్రీ ఇయర్స్ నుంచి ఉంది సార్ ఈ ప్రాబ్లం నాకు. త్రీ ఇయర్స్ కూడా అదే లాస్ట్ కి మెడిసిన్ ఎంత వేసినా మరి వద్దనేసారు సార్. లాస్ట్ కి మీకు తగ్గితే తగ్గుతుంది, లేకపోతే మా వద్దనేసారు సార్. అయితే నాకు తగ్గదు అనేసి నేను వెయిట్ వెయిట్ తగ్గాలంటాను సార్. వెయిట్ అంటే నా వెయిట్ అంతా గర్భసంచి మీద పడిపోయి అలా ఓవర్ బ్లీడింగ్ అయిపోయిందని చెప్పారు సార్. అయితే నేను అలాగే ఇంకా తగ్గలేదు సార్. త్రీ ఇయర్స్ పడ్డాను సార్. ఒక డాక్టర్ గారు స్పెషలిస్ట్ వస్తారంటే వెళ్ళాను సార్. ఎంఆర్ఐ స్కాన్ మరి అది రిపోర్ట్స్ అన్ని చూసి ఆ డాక్టర్ గారు ఎంఆర్ఐ స్కాన్ వద్దమ్మా, న్యూట్రిషన్ వాడు, నీకు నీ ప్రాబ్లం తగ్గిపోద్దని చెప్పారు సార్. న్యూట్రిషన్ అంటే నాకు తెలియదు సార్. న్యూట్రిషన్ అంటే ఏంటి సార్ అని అడిగాను సార్. అంటే మా వారు నేను వెళ్ళే వాళ్ళమే, మా వారు అడిగారు సార్. ఆ, అంటే న్యూట్రిషన్ తెలియకపోవడం ఏంటమ్మా, ఇప్పుడు వరల్డ్ దగ్గర ఉంది, అందరినీ చాలా వరకు ఉంటుంది, చేస్తున్నారు, ఎవరినైనా అడగండి అంటే వైజాగ్ వైజాగ్లో ఉంటది ఏంటని అడిగాను సార్. లేదు మీ దగ్గరలో కూడా ఉంటది, వెళ్ళండి అమ్మా అని అన్నారు సార్. అంటే నేను ఇంటికి వచ్చాక మా వైపు అయితే న్యూట్రిషన్ అంటే తెలియదు సార్. ఇంటికి వచ్చాక చాలా మంది ఫ్రెండ్స్కి ఫోన్ చేశాను సార్, ఎవరికి తెలియదు అంట సార్. తర్వాత మా ఆయన నేను కూడా గూగుల్లో గూగుల్లో చూసాను సార్. సార్ నెంబర్ దొరికింది సార్, సుజన్ సార్ది. అయితే వెళ్ళాం సార్. సార్ ఏమైతే ఓవర్ వెయిట్ ఇలా ఉన్నాను, వెయిట్ తగ్గాలి, బ్లీడింగ్ ప్రాబ్లం అంటే, ఆ పర్వాలేదు మేడం, మీకు వన్ మంత్ లో వన్ నెలకి ఒక ఫోర్ కేజీస్ ఇలా తగ్గుతారంటే, నెలకి ఫోర్ కేజీస్ తగ్గిపోతారా? అసలు నేనైతే నమ్మలేదు సార్. అంతకుముందు నేను చాలా చేశాను, ఏ ఒక కేజీ కూడా తగ్గలేదు సార్. అయితే అలాగే చెప్తారులే అనుకునేదాన్ని సార్. ఆ సార్ దగ్గరికి వెళ్ళాక ప్రోడక్ట్ ఇచ్చారు. నాకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి ఉండేది సార్. కడుపులో మంట కూడా నేను వచ్చేసేది సార్ ఒక సిక్స్ మంత్స్ నుంచి. అంటే మెడిసిన్ అంతా ఎక్కువ వేసి వేసి కడుపులో మంట వచ్చేసింది సార్. త్రీ డేస్ నేను షేక్ తీసుకున్నాను సార్. త్రీ డేస్ లో నాకు మంట తగ్గిపోయింది సార్. సిక్స్ మంత్స్ నుంచి ఉంది కూడా త్రీ డేస్ లో తగ్గిందంటే నాకైతే చాలా బాగా అనిపించింది సార్. హెయిర్ ఫాల్ కూడా ఉండే ఉండేది. వన్ వీక్ లో హెయిర్ ఫాల్ తగ్గిపోయింది సార్. ఒక వన్ మంత్ లో నాకు ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లం కూడా తగ్గిపోయింది సార్. అంటే ఇంత రిజల్ట్ వచ్చి వస్తుందని అయితే నేను అనుకోలేదు సార్. ఇప్పుడు నేను వన్ ట్వంటీ డేస్ అవుతుంది సార్ ఈ కమ్యూనిటీకి వచ్చి. ఒక పదహారు కేజీలు తగ్గాను sir.
Very good, super super.
మా కోచ్ గారు మాత్రం నన్ను చాలా రెస్పెక్ట్ గా చాలా కేర్ గా చూసారు సార్. అంత రెస్పెక్ట్ లేకపోతే నేనైతే మాత్రం తగ్గలేను సార్. అంటే అలాగే అంటారులే అదేం తగ్గుతాను అనుకునేదాన్ని సార్ ఎప్పుడున్నా. టాపిక్ వినమనేవారు సార్. టాపిక్ వినమంటే మా స- మా వారు వినేవారు సార్. టూ డేస్ విన్నారు ఫస్ట్. మా వారు అయితే మాత్రం చాలా బాగుంది రాజీ టాపిక్ నువ్వు విను అని అన్నారు. అంటే నాకు చిరాకులో ఉండేదాన్ని సార్, నేను వినేదాన్ని కాదు సార్. అదే సుజన్ సార్ అయితే ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తుండేవారు సార్ టాపిక్ వినమని. టాపిక్ అతను ఎక్కడ ఫోన్ చేస్తారు భయంతోనే వినేదాన్ని సార్ రోజు. ఒకరోజు నేను విన్నాను సార్, మీరు నా కోసమే చెప్పినట్టు అనిపించింది సార్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వాటి గురించి చెప్పారు సార్ ఆ రోజు. నాకు అది కూడా ఉంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా. ఆ! అయ్యో! ఎంత బాగుంది టాపిక్ అని నేను రోజు వింటుంటే సార్ మీరైతే మీ టాపిక్స్ నాకు చాలా చాలా బాగా ఉపయోగపడ్డాయి సార్. అంటే మీరైతే నాకు ఆ భగవంతుడే మీ రూపంలో వచ్చి టాపిక్ చెప్తున్నట్టు అనిపిస్తుంది సార్. అలాగ అనిపించేది సార్ నాకైతే.
Thank you.
<chuckles> అంటే అంత బాగుంది సార్. అది ఈ కమ్యూనిటీ అయితే చాలా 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 నచ్చింది. ఈ సుఖీభవదైతే. ఇంత కేర్ తీసుకుంటారనైతే నేను అనుకోలేదు సార్. నేనేంటి అసలు డాక్టర్ గారికి కూడా నాకు అంత కేర్ తీసుకోలేదు. వచ్చిన తర్వాత నేను మొన్న నా గురించే కదా వెళ్ళాను, ఎందుకు ఇంత కేర్ తీసుకొని చెప్తారు అని అనుకునేదాన్ని సార్. మా కోచ్ గారికి అయితే చాలా చాలా thank you sir. మీకైతే ఇంకా సార్. <chuckles> ఇంకా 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 thank you sir.
Thank you so much.
చాలా మంది నన్నైతే ఆ ప్రొడక్ట్ వాడకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి అనేవారు సార్. అంటే వాళ్ళకి తెలియదులేండి, మరి నాకే తెలియదు కదా ఇంతవరకు డాక్టర్ గారు చెప్తే కదా వచ్చాను. ఆ ప్రొడక్ట్ వాడుకో అంటే నాకు త్రీ డేస్ లోనే అంత కడుపులో మంట తగ్గిపోతే ఇంక నేనెందుకు వాడను, మీరు అలాగే అంటారు, నేనైతే వాడతాను కంటిన్యూగా, ఎవరేం చెప్పినా సరే నేను వినలేదు సార్. అలాగా మా వారు నేనైతే రోజు అదే మీ గురించే చెప్పుకుంటాం. అసలు రోజు ఆ సుఖీభవ టాపిక్ ఎప్పుడు వస్తుందని మా ఇద్దరం చూస్తుంటాం సార్. <chuckles> అంటే అంత బాగా చాలా చాలా thank you sir మీకైతే.
Thank you thank you so much అమ్మ. Thank you. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతారా మేడం గారికి? సో సిక్స్టీన్ ఒకసారి బిఫోర్ ఆఫ్టర్ ఫోటో మరలా ఇంకొకసారి చూపించండి. So she lost sixteen kg in the in the span of four months. నాలుగు నెలల్లో పదహారు కిలోలు తగ్గారు. అన్నిటికంటే ముఖ్యమైనది నెలలో ఇరవై రోజులు బ్లీడింగ్ అంటే అసలు ఆ పెయిన్ ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో అది కంట్రోల్ అవటం, కడుపులో నొప్పి తగ్గటం, అలాగే వెయిట్ లాస్ అవటం. And she look young also కనిపిస్తుంది కదా. ఒకప్పుడు చాలా పెద్ద వయసు వాళ్ళ కనిపించే వాళ్ళు ఇప్పుడైతే తన వయసుకు తగ్గట్టుగా తను నీట్గా కనిపిస్తున్నారు. సో స్కిన్ లో టైట్నెస్ వస్తుంది, యాంటీ ఏజింగ్ వస్తుంది, బరువు తగ్గుతారు, ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంకా ఇంతకంటే ఏం కావాలండి మీకు? కరెక్టా? అండ్ అండ్ సుఖీభవలో మీ అందరి అదృష్టం ఏంటంటే మా కోచెస్ మిమ్మల్ని కేర్ తీసుకుంటారు చక్కగా, అవునా కాదా? సో ప్రతి ఒక్కరికి ఒక కోచ్ ఉంటారు. సో సుజన్ సార్ గురించి మేడం చెప్పారు కదా, అలానే ప్రతి ఒక్కరికి ఒక కోచ్, వాళ్ళు చక్కగా కేర్ తీసుకుంటారు. సో ఎవరు నెగ్లెక్ట్ చేయమాకండి, ఓకేనా? All the best.